జనవరి ఇరవై రెండు అయోధ్యలో ప్రధాని నరేంద్ర మోదీ రామాలయ ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత మొదటిసారి ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు జరిగాయి ఈరోజు ఒక విశేషం చేశారు రాముడి నుదుటన సూర్యాభిషేకం అని పేరు పెట్టి సూర్య తిలకం సూర్యవంశం అంటారు కదా సూర్య తిలకం యాభై ఎనిమిది మిల్లీమీటర్ల ఉన్నటువంటి ఈ సూర్యాభిషేకం దాదాపు ఒక మూడున్నర నిమిషాల పాటు అక్కడ ప్రసరింపజేశారు దీనికోసం వంద ఎల్ఈడి స్క్రీన్లు పెట్టారు భక్తులు కూడా విశేషంగా అనుమతించారు ఆ శంఖం పూరించటం వెంటనే ఇది రావటం ఇవన్నీ కూడా జరిగాయి భారతదేశంలో ప్రాచీన ఆలయాలు చాలా వాటిల్లో ఉదాహరణకు హైదరాబాద్కు చాలా సమీపంలో నల్గొండ జిల్లాలో ఉంటుంది ఒక ఆలయం అందులో ఏ సమయంలో చూసినా కానీ సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి దేశంలో అనే కొన్ని చోట్ల ఇట్లాంటి విశేషాలు ఉన్నాయి ఇవి ఒక విధంగా ఖగోళ శాస్త్రం నిర్మాణ శాస్త్రం వీటిని మేళవించి చేసేటటువంటి ఏర్పాట్లు రామాలయంలో అయోధ్య రామాలయంలో ఈరోజు ఈ సూర్య తిలకం పడేటట్టుగా చేసింది సిఎస్ఐఆర్ కౌన్సిల్ ఫర్ సైంటిఫిక్ అండ్ ఇండస్ట్రియల్ రీసెర్చ్ అలాగే బిల్డింగ్ రీసెర్చ్కి సంబంధించినటువంటి సెంటర్ నిర్మాణానికి సంబంధించిన గతంలో జరిగింది అదే ఇప్పుడు అదే ఆ రూర్కేలో ఉన్నటువంటి ఈ సంస్థల తరఫున ఒక కూడా మాట్లాడాడు మేము సూర్యుడి కదలికలు వాటన్నిటిని బట్టి సూర్యకిరణాలు వాటి గమనము తీసే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాటి ప్రకారం మేము ఆగమ శాస్త్రం అంటే ఇక్కడ ఉన్న వాడితో కూడా చర్చించి ఇదంతా కూడా చేసామని అంటే దీన్ని కొంతమంది అద్భుతం అన్నారు ఇంకొంతమంది అన్నారు ఏదైతేమే అదొక చూడ్డానికి అలాగే భక్తితో అది రాముడు సూర్యవంశము సూర్యకిరణాలు పడ్డాయని భక్తితో చూసేవాడిని కూడా చూడొచ్చు ఇక్కడ శాస్త్ర విజ్ఞానము రాముడు ఎనుతుంటున్నా ఈ కిరణాలు పట్టేటట్టుగా చేయటం కానీ అది కూడా విశ్వాసమే కదా వాళ్ళు కూడా ఉండొచ్చు ఏదైనా ఈరోజు అయోధ్యలో ఇదొక విశేషం జరగటం దీన్ని దూరదర్శనం తర్వాత దూరదర్శనం ద్వారా ఇతరులు కూడా ప్రసారం చేశారు ఇంకొకటి విశేషాలు ఏంటి అయోధ్యలో ఏమైంది ఎంతమంది వచ్చారు ఇవన్నీ కూడా పెట్టారు కానీ జనవరిలో మొన్న ఆఫీస్కి మొన్న ప్రాణ ప్రతిష్ట తర్వాత ఇది జరిగింది అని మెచ్చుకునేవాళ్ళు చెప్పేవాళ్ళు కొంతమంది అయితే ఐదు వందల ఏళ్ళ తర్వాత మొదటిసారి ఇక్కడ జరిగిందని కూడా మీడియా చెప్పడం ఐదు వందల ఏళ్ళు లెక్కే ఉంది అసలు ఈ ఉద్యమం మొదలైంది ఈ మధ్య కదా అంటే కాదు ఇక్కడ మళ్ళీ గతాన్ని దాన్ని అంతటి కూడా తీసుకొని రావాలని అక్కడే ఇక్కడ ఈ సమస్య వస్తుంది కానీ ఓకే ఈరోజు నాతో ఒక బీజేపీ మిత్రుడు మాట్లాడుతూ ఉన్నాడు రాజకీయం దాన్ని నేను విడిగా ఇంకొక వీడియో చేయబోతున్నాను నేను చెప్తాను ఈరోజు మాత్రం కొత్తగా అంటే రామాలయ ప్రతిష్ట అక్కడ సూర్యాభిషేకం అనేటటువంటి కార్యక్రమం పెట్టడం దీనికి సిఎస్ఐఆర్ సహకారం తీసుకొని వాళ్ళు మాట్లాడటం అంటే శాస్త్ర విజ్ఞానం అన్నది ఆధునిక జీవితంలో ఆలయాలకు కూడా భక్తి విశ్వాసాలకు కూడా అది ఏ విధంగా ఒక అవిభాజ్య భాగమై ఉంది అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది వాస్తవంగా ఇక్కడ అయోధ్య రామాలయ సాక్షిగా భారత శాస్త్ర విజ్ఞాన సంస్థ పారిశ్రామిక పరిశోధన కూడా చేస్తారు వాళ్ళు రీసెర్చ్ కూడా చేస్తారు సో ఇది ఈరోజు విశేషం ఇంకా మిగిలిన అంటారా భక్తులు రావటము ఆ సందడి ఇలాగే ఎన్నికలు రాజకీయమైన సందడి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ స్వయంగా ఈ ఉద్యమాన్ని నడిపించిన ఆ మఠానికి ఆయన అధిపతి కూడా యోగి మహారాజ్ అంటారండి అక్కడ ఆయన సీఎం కంటే కూడా మహారాజు అయిన కాబట్టి ఇది ఈ రామనవమి నాడు అయోధ్య రామాలయం గురించి చెప్పుకునే అంశంలో రాజకీయంగా మోదీ ప్రారంభించారు ప్రతి సభలో కూడా దాని గురించి చెప్తూ ఉన్నారు వాళ్ళ ఎన్నికల ప్రసంగాల్లో ఇది ఒక అవిభాజ్య భాగంగా ఉంది ఓకే అది తెలిసిందే కదా రెండవ వైపున అయినప్పటికీ శాస్త్ర విజ్ఞానాన్ని సిఎస్ఐఆర్ రీసెర్చ్ దాన్ని గుర్తించి దాన్ని ఇక్కడ ఉపయోగించుకోవటం వాళ్ళే ఇక్కడ ఏం జరిగిందో ఆ శాస్త్రజ్ఞులు స్వయంగా చెప్పడం మటుకు ఒక విశేషంలాగా మనం చూడొచ్చు దీన్ని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్పొచ్చు అంటే ఇప్పుడు ఇదేదో నేను ఇతర చర్చలోకి నేను బోధలుచుకోలేదు కానీ శాస్త్ర విజ్ఞానం చేసిన పాత్రను కూడా వాళ్ళ ప్రధాన భూమికను కూడా మనం ఇక్కడ గుర్తించాలి ఇంకా మిగిలింది రామానవం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది రాముడి పాటలు రాముడి చిత్రాలు రామ పందిర్లు ఇవన్నీ మనకేమి కొత్త కాదు కాబట్టి ఓకే ఆంధ్రజాతికి ఇది అయోధ్యాపురని నాగార్జున రామదాసులో పాట ఉంటుంది భద్రాద్రి ఈ మధ్య మళ్ళీ అక్కడ ఒంటిమిట్ట గురించి కూడా చెప్తున్నారు ఇవి ఈ స రామనవమికి అయోధ్య రామాలయం రామ మందిర ప్రాణ ప్రతిష్ట అనంతరం భారీ ఎత్తున అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు అవి హైలైట్గా ఉంటాయి దీనికి రాజకీయ పార్శ్వం ఉంది అది నేను విడిగా చెప్తాను ఎందుకంటే భక్తిని రాజకీయాలను సం కలగల పులగం చేయదలుచుకోలేదు